వరంగల్ జిల్లా గీసుగొండ మండలంలోని మనుగొండ గ్రామానికి చెందినటువంటి అల్లం బాలకిషోర్ రెడ్డి గారు దాదాపు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఏ గీసుగొండ మండలం నుంచి ఏ ఊరికి వెళ్ళినప్పటికి కూడా అల్లం బాలకిషోర్ గారు, అల్లం బాలకిషోర్ గారు అని అంటే పెళ్ళికి పోయినా, పేరంటానికి పోయినా, ఎక్కడికి పోయినా కూడా అంటే గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన పేరు దాదాపు గత నాలుగైదు సంవత్సరాల నుంచి వినబడతా ఉన్నది. అసలు ఎవరు ఆయన? అసలు ఆయన ఎవరో కాదు, మన మన మధ్యలో ఉన్నటువంటి అల్లం బాలకిషోర్ గారు. నమస్తే అండి బాలకిషోర్ గారు, నమస్తే. అవునండి, మీ పేరు దాదాపు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మారుమోగుతూ ఉన్నది. కేవలం ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా మీరు సోషల్ సర్వీస్లో ముందున్నారని మనం అనుకోవచ్చు. అసలు ఏంది అంటే మీరు ఈ సోషల్ సర్వీస్ అంటే ప్రజల లోపల ఈ విధంగా ప్రజల గుండెలలో నాటకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమనుకోవచ్చు కిషోర్ గారు చెప్పండి.
నాటుకొని పోవడానికి కారణం ఏంటి అంటే, కొన్ని ఊర్లకి నేను క్యాజువల్గా వచ్చినప్పుడు కొంతమంది బాధపడే సిచ్యువేషన్ చూశాను. ఆ తర్వాత చనిపోయినప్పుడు కనీసం దహన సంస్కారాలకు కూడా లేకుండా ఇబ్బంది పడ్డ దాఖలాలు చూశాను. కొంతమంది చదివించడానికి పైసలు లేక పిల్లల్ని చదివించుకోకపోవడాన్ని చూశాను. ఇవి చూసిన తర్వాత నాకే ఏమనిపించింది అంటే, సరే మనం సంపాదించిన పైసలు మనం ఉన్నప్పుడు అంటే ఎంజాయ్ చేస్తాం, మనం పోయిన తర్వాత మన పిల్లలు ప్రయోజకులైతే పర్వాలేదు, ప్రయోజకులు కాకపోతే మనం ఎంత సంపాదించినా వ్యర్థం. దానివల్ల నాకు కొంచెం అనిపించింది మనసులో, సరే సంపాదించిన దాంట్లో కొంత పర్సంటేజ్ అయినా ఇలాంటి వాళ్ళకి సహాయం చేద్దాం, ఆ తర్వాత వాళ్ళ దీవెనలు ఎప్పటికీ మనకు ఉంటాయి అనే ఒకే ఒక్క ఆలోచనతోటి నేను మా భార్య ఇద్దరం కలిసి కూర్చొని తీసుకున్న నిర్ణయం.
అంటే ఇతరులకు సహాయం చేయాలన్నటువంటి మనసు ప్రధానంగా ఎందుకు వచ్చింది?
రాజకీయ కోణంలోనైతే ఎప్పుడు చూడలేదు. కాకపోతే ఏంటి అంటే, ఎవరు వచ్చినా ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట ప్రకారం చేసేవాడిని. ప్రత్యక్షంగా ముందుకొచ్చేసి నేనంటూ నిరూపించాలి అనే ఉద్దేశంతో వాస్తవంగా అప్పుడు అప్పటి వరకు ఒక వర్గంలో ఉండేవాడిని, ఇంకో వర్గానికి వచ్చేసి అప్పటికప్పుడు ఆ వర్గాన్ని హైప్ చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాను, శాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
ఏ గ్రామానికి వెళ్ళినప్పటికీ కూడా దళిత వర్గాలలో ఎక్కువ మీ పేరు వినబడతా ఉంది. సహజంగా సర్పంచ్ల పేర్లు, ఎమ్మెల్యేల పేర్లు, ఎంపీల పేర్లు వినబడతా ఉంటాయి. మాకు ఇక్కడ అల్లం బాలకిషోర్ గారు ఉన్నారు అని దళిత వర్గాలలో అంటే దళిత దళితులు మిమ్మల్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమనుకోవచ్చు?
ఒకటే ఒక కారణమై ఉండొచ్చు, సరే నేను చేసిన సహాయం అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళని ఆత్మీయగా పలకరించే పలుకై ఉండొచ్చు.
ఇంకా నేను వాళ్ళని తీసుకునే హత్తుకునే తనమై ఉండొచ్చు. ఏదైనా బాధలు వస్తే నా వంతు సాయం చేసి పంపిస్తాను.
రైట్, ఓకేనండి. ఇప్పుడు స్థానిక గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. చాలామంది కూడా అల్లం బాలకిషోర్ గారి బలపరిచినటువంటి అభ్యర్థులు మేము మేము వారి పేరు మీదనే తప్పకుండా మేము నిలబడుతున్నాం, గెలిచి తీరుతాము. కావచ్చు, అప్కమింగ్ లీడర్ కావచ్చు, ఆయనను బట్టే మేము ఆయన బలపరుస్తున్నాం కాబట్టి మేము నిలబడుతున్నాం, మేము గెలుస్తామన్నటువంటి ఒకే ఒక్క నమ్మకం మీద ఈ యొక్క గీసుకొండ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సర్పంచి అభ్యర్థి అంటున్నాడు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటో చెప్పచ్చు.
ఏంటిదంటే నేను కొండ మురళీధర్ రావు కోసం పనిచేస్తున్నాను, ఆయన వెంటే ఉంటాను, ఆయనతోటే ఉంటాను, ఆయన కోసమే ఏదైనా చేస్తాను.
రైట్, అంటే ఈ రకంగా చెప్పాలనుకుంటే గీసుకొండ మండలంలో కొండ మురళికి ప్రధానమైన అనుచరుడుగా మిమ్మల్ని మేము ఊహించుకోవచ్చా?
తప్పకుండా తప్పకుండా ఊహించుకోవచ్చు. ఎందుకంటే ఒక టైంలో కొండ మురళి సారే వచ్చేసి రేవూరి ప్రకాష్ రెడ్డి సార్ నిలబెట్టినప్పుడు కొండ మురళీరావు గారే, అయ్యా నేను నిలబెట్టాను, పలనోడికి చెయ్యండి అని చెప్పేసి వాస్తవంగా నాతోటి మాట్లాడగానే నేను వెంటనే సరే సార్ మీరు ఎవరు నిలబెట్టినా పర్లేదు నేను చేస్తానని చెప్పాను. కొండమురళి సార్ ఆయన ఏమన్నారు అంటే, నువ్వు నా దగ్గరికే రా, నువ్వెప్పుడు నా మనిషివే అన్నాడు, హక్కును చేర్చుకున్నాడు. ఈరోజు అదే విధంగా ఉన్నాను, ఎప్పుడు నేను ఉన్నంతకాలం ఆయనకు విధేయుడుగానే ఉంటాను, ఆయన చెప్పింది ఎప్పుడు చేసుకుంటూనే పోతాను.
రైట్, మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కొండ మురళి ఖచ్చితంగా ఆ క్షణంలో మీ విషయంలో స్పందిస్తాడనే నమ్మకం మీకున్నదా కొండ మురళి విషయంలో?
ఒక్క శాతం కాదు, కోటి శాతం ఉంది. ఎప్పుడు ఎందుకు అంటే ఎవరికైనా అపాయింట్మెంట్ ఇస్తారో లేదో నాకు తెలియదు, ఒకరి గురించి నాకు అనవసరం. నేను ఎప్పుడు కాల్ చేసినా స్పందిస్తారు. నేను ఎప్పుడు పోయినా కానీ ఇప్పటి వరకు నేను పోయినప్పుడు ఏ రోజు కూడా ఆయన కలవకుండా వచ్చింది లేదు. ఈ రోజు వరకు కూడా ఏ విషయం చెప్పినా కానీ వెంటనే స్పందిస్తారు. ఇంకా ఇంకేమైనా ఉన్నాయా అని అడిగేసి వెంటనే ఏ పని ఉన్నా కానీ చేసి పెడతారు ఇప్పటివరకు అయితే.
అంటే వాస్తవానికి కొండ మురళికి ఉన్నటువంటి గుణం ఏంది అంటే రాజకీయాల అతీతంగా ఎవరినైతే కార్యకర్తను నమ్ముకుంటాడో ఆ కార్యకర్తకు కంటికి రెప్పలాగా కార్యకర్తను కాపాడుకున్నటువంటి తత్వం కొండ మురళి తత్వం. ఇది వాస్తవం. అది
నేను ఏదైతే ప్రాబ్లంతో పోయానో ఆ ప్రాబ్లాన్ని క్లియర్ చేసే పంపుతారు తప్ప ఏ రోజు కూడా ఆయనకి ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పిన తర్వాత ఇప్పటి వరకు కాదు అని వెనక్కి తిరిగి వచ్చిన దాఖలాలు ఈ రోజు వరకు లేవు.
ఎంతమందినైతే మీరు అభ్యర్థులను నిలబెట్టారో మీ అభ్యర్థులకు ప్రచార నిమిత్తం కొండ దంపతులు వచ్చేటువంటి అవకాశం ఉందా?
కొండ మురళి సార్ రావాల్సిన పని లేదు, అనుచరులమైన మేం చాలు, ఆయన మాటే మాకు వేదం. వచ్చిన రోజు ఖచ్చితంగా వస్తారు, చేయాల్సిన పని ఖచ్చితంగా చేస్తారు.
రైట్. కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా నిలబడుతున్నారా లేదా స్వతంత్ర అభ్యర్థిగా నిలబెడుతున్నారా మీరు?
స్వతంత్ర అభ్యర్థులుగానే నిలబెడుతున్నాం.
Right, okay. మీ గీసుకొండ మండలంలో ఎంతమంది అభ్యర్థులను గెలిపించుకుంటాము అనేటువంటి నమ్మకం మీకుంది?
మేము నిలబెట్టిన ప్రతి ఒక్క ఊర్లో దరిదాపున కొన్ని ఊర్లలో కొన్ని ప్రధాన పార్టీలు కూడా ఏకమై చేస్తున్నాయి. మేము ఒంటరిగానే బరిలో ఉన్నాం. వాస్తవంగా ఏంటిది అంటే ఎవరైనా రెండు ప్రధాన పార్టీలను వచ్చేసి ఒక వర్గం వచ్చి, అంటే వాస్తవంగా ఇప్పుడు స్వతంత్రులుగానే చేస్తున్నాం కాబట్టేసి ఒక వర్గాన్ని ఎదుర్కోలేక రెండు ప్రధాన పార్టీలు ఏకమై ఢీకొంటా ఉన్నాయి. అలాంటి పోటీలో ఉన్నామంటే మీరే అర్థం చేసుకోవచ్చు. ఇంకా నేను ఇంతకంటే చెప్పడానికి కూడా ఏమి ఉండదు, దాన్ని బట్టి మీకే అర్థమైపోయిద్ది.
గీసుకొండ మండలంలో ప్రధానమైనటువంటి సమస్యలు ఏంది? మీరు ఏం తెలుసుకున్నారు, ఏం చేయబోతున్నారు?
నా ట్రస్ట్ తరపు నుంచి వెళ్ళి నేను గ్రామాలలో ఉండేసి ఆగిపోయి ఉన్న ఇండ్లని నిర్మించుకోవడానికి, ఆ తర్వాత అసలు లేకుండా ఇప్పుడు కొంతమంది నేను తిరిగే క్రమంలో కూడా చూశాను, కొంతమంది ముసలోళ్ళు వాళ్ళు బయటికి రాలేరు, అనాథలై కూర్చొని ఉన్నారు. కనీసం వాళ్ళకి ఉండడానికి పైన ఆ తార్పాల్ లాంటిది వేసుకొని మరీ దుర్భరమైన జీవితంలో ఉన్నారు వాళ్ళు. అలాంటి వాటికి నేను జస్ట్ ఒక మూడు రోజుల కింద ఒక డెసిషన్ తీసుకున్నా. ఇవన్నీ చూసిన తర్వాత ఇల్లు కట్టుకోవడానికి ఏ గవర్నమెంట్ నుంచి అది కాదు, ఇంకొకరి నుంచి కాదు, నా ట్రస్ట్ నుంచి వెళ్ళి ఇల్లు కట్టుకోవడానికి మూడు లక్షల రూపాయలు సాయం చేయాలని ఒక నిశ్చయంతో, ఒక ప్రతిజ్ఞతోటి దరిదాపున చెప్పాను. నెక్స్ట్ జనవరి ఆల్మోస్ట్ సంక్రాంతి వస్తూ ఉంది. సంక్రాంతి రోజున నాకు ఎంతవరకు సాధ్యమవుద్దో అంతవరకు ఇల్లు స్టార్ట్ చేపియాలనే కృత నిశ్చయంతో, సంకల్పంతో కూర్చొని ఉన్నాను.
రైట్. కేవలం బాలకిషోర్ రెడ్డి గారి పేరే వినబడుతుంది ఏ గ్రామానికి వెళ్ళినా. అంటే మేము ఒక ఎమ్మెల్యేగా మిమ్మల్ని చూడవచ్చా?
నేను కొండమురళి సార్ అనుచరుణ్ణి అని చెప్పాను. ఆయన అనుకొని చేయదలుచుకుంటే ఎంతసేపు పట్టదు, ఓకేనా? అది సారికే వదిలేస్తున్నాను, అది సార్ ఇష్టం. నువ్వు నిలబడమంటే ఆయన దయదలిస్తే హండ్రెడ్ పర్సెంట్ నిలబడతాను, లేదు కిషోర్ అంటే సైలెంట్గా ఊరుకుంటాను. అదే అనుచర గణం పోషిస్తూ ఇంకా వర్గాన్ని పెంచుకుంటూ ఆ తర్వాత ఎప్పుడూ ఆయనకి విధేయుడుగానే ఉంటాను, ఆయన చెప్పింది చేసుకుంటూ వెళ్తాను.
ఇలా గీసుకొండ ప్రజలకు ఇప్పుడు ఓటర్ మహాశయులకు మీరు మా ద్వారా ఏం చెప్పబోతున్నారు చెప్పండి.
మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ అడ్డంకులు వచ్చినా, ఎవరు ఎన్ని హింసలు పెట్టినా, ఏది జరిగినా కానీ మీకు సరే కొండమురళి సార్ ఉన్నారు, సరే అందరూ కొండమురళి సార్ దగ్గరికి పోలేరు కాబట్టేసి ఆయనకు ముందు నేనున్నాను. మీకు ఏ సహాయం వచ్చినా కానీ నిరభ్యంతరంగా ఎవరైనా ఫోన్ చేయొచ్చు. ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కరికి సహాయం చేయడానికైతే హండ్రెడ్ పర్సెంట్ ముందుంటాను.
గీసుకొండ మండలం మండలంలోని మనుగొండ గ్రామానికి చెందినటువంటి అల్లం బాలకిషోర్ గారు గ్రామ గ్రామాన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఎమ్మెల్యేకు ధీటుగా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. ప్రతి ఒక్క గుండెలో కూడా అల్లం బాలకిషోర్ గారు అనేది మోగుతూ ఉంది. నిజంగా చెప్పాలంటే ఇంత చిన్న వయసులో కూడా అంత పేరు తీసుకొచ్చుకోవడం అనేది మామూలు విషయం కాదు. వారి తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యమో, లేకపోతే వారు చేసుకున్న పుణ్యమో, లేకపోతే ఈ గీసుకొండ మండల ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యమో చెప్పలేము. కానీ వాస్తవానికి ఏంటంటే ప్రతి ఒక్క ఓటర్ గుండెలో కూడా అల్లం బాలకిషోర్ గారి పేరు మారుమోగుతూనే ఉన్నది. నిజంగా కూడా మనం కూడా కోరుకుందాం, రాబోయే రోజులలో మంచి నాయకత్వం వహించుకుంటూ మంచి క్యాడర్ను మెయింటైన్ చేసుకుంటూ రాబోయే రోజు ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఒక ప్రజా నాయకునిగా నిలబడి స్థిరస్థాయిలో ఈ యొక్క ఈ గీసుకొండ మండలంలో కాదు జిల్లా స్థాయిలో ఆయన పేరు నిలబడాలని కోరుకుందాం. కెమెరా పర్సన్ గోల్స్తో డక్క ప్రభాకర్, డిపిఆర్ న్యూస్, వరంగల్.